Hello everyone, welcome back to my YouTube channel. So ఈ వ్లాగ్ వచ్చేసి school lo getups ఉండే. సో అందుకని చెప్పి మా పాపకైతే godadevi getup ready చేశాను అనమాట ఇక్కడ వచ్చేసి నేను. సో ఈ రెడీ మొత్తం అయ్యేసరికి నాకు 1.5 అవర్ పట్టింది. శారీకే కొంచెం లేట్ అయిందనమాట. శారీ రేప్ చేయడానికి చాలా టైం పట్టింది, అస్సలు సెట్ కాలేదు. చాలా వరకు మనకు మంచిగా వస్తేనే కదా సాటిస్ఫై అనిపిస్తుంది. సో ఇంకా నేను మా వారు కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట. పాపకైతే చాలా ఇష్టం అండి ఇలాగా గెటప్స్ వేసుకోవడం, అందులో ఇంకా మేకప్, హెయిర్ స్టైల్స్ అంటే ఇంకా చాలా ఇష్టము. సో అందుకని చెప్పి ఒప్పేసుకుందనమాట. ఫస్ట్ అయితే గోపికమ్మ getup వేసుకుంటా అని చెప్పేసి అన్నది. ఇంకా వాళ్ళ మేడం ఉండి గోపికమ్మ రాధ గెటప్స్ ఏం లేవు మేడం అని చెప్పేసి అంటేను ఈ getup వేయమని చెప్పింది. ఇంకా సర్లే అని చెప్పి వేసానమాట. సో getup అయితే ఫైనల్గా చాలా బాగా వచ్చిందండి. ఎలా వస్తుందో ఏమో అనుకున్నా, బట్ ఏదైనా ట్రై చేస్తేనే కదా మనకి ఫైనల్ లుక్ అనేది తెలుస్తుంది. సో ఇంకా బ్లౌజు ఇంట్లోనే లంగా పైంది ఉండే, సో గోల్డ్ కలర్ది అదే వేసాను. శారీ వచ్చేసి అత్తయ్యదనమాట. సో ఇలా గ్రీన్ కలర్ బాగుంటుందని చెప్పి ఇలాగా పెద్దవాళ్ళు అయితే చాలా బాగుంటాయి కదా పిల్లలకి, అందుకని చెప్పి ఇలాగా చేశాను. ఇంకా కొప్పు వచ్చేసి అది బన్ దొరుకుతుంది కదా షాప్లో, సో అది తీసుకొచ్చి ఇలా కట్టేశాను అనమాట. ఇంకా వేణి ముందు రోజే వెళ్ళి తీసుకొచ్చాను. సో ఇంట్లో లేకుండే ఇంకా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే సరిపెట్టేశాను అనమాట. సో బాగా రెడీ అయింది, అసలు ఏమి ఇబ్బంది పెట్టలేదు మొత్తం రెడీ అయ్యే వరకు కూడా. ఇంకా డ్యాన్సులు, సాంగ్స్, ఫోటోషూట్స్ అంటే చాలా ఇష్టం ఈమెకి, మా పాపకి. సో చిన్నప్పుడు నాకు కూడా చాలా ఇష్టం ఉంటుండే, ఇప్పుడు కూడా ఇష్టం ఉందనుకోండి. సో ఇంకా ఇలాగ రెడీ చేశాను. ఇంకా మా పాప అంటుంది I palette, I shadows లేవు కదా మమ్మీ అనేసి అంటుంది. ఏం లేదులే లిప్స్టిక్ తోటి చేసేద్దామని చెప్పి లిప్స్టిక్ పెట్టానన్నమాట ఐస్ పైన. సో ఇంకా కాటుక ఐలైనర్ పెట్టేశాను. ఇంకా స్టిక్కర్ వచ్చేసి ఫస్ట్ వేరే పెట్టాను, అది కూడా బాగుండే. కానీ దానికంటే ఇలా మనకు తిలకం ఉంటుంది కదా, సో అది పెడితే బాగుంటుందని చెప్పి అది పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి చెంపస్వరాలు పెట్టాను. సో నీట్గా లుక్ అయితే చాలా బాగా వచ్చింది. godadevi first time getups వేసిందనమాట. ఎంతైనా మనం చిన్న ఉన్నప్పుడే పిల్లలకు గెటప్స్ ఇలాగా వేస్తూ ఉంటే మెమోరీస్ చాలా బాగుంటాయి కదా. సో ఇంకా పెద్ద అయితే అసలే వినరనుకోండి మన మాటలైతే.
చిన్న ఉన్నప్పుడే అన్నీ కాస్త కూస్తో కోప్పడుతూనే వింటారు కదా. ఇంకా ఇలా రెడీ చేశాను అనమాట. ఇంకా స్కూల్లో వచ్చేసి వీళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి getup వేసుకుంది. సో ఇంకా ఇద్దరు పేరు కదా, మంచిగా రీల్స్ అయితే తీసేసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు బాగా. సో ఇంకా అందరు పిల్లలు కూడా చాలా బాగా చేశారండి, గెటప్స్ అయితే చాలా బాగున్నాయి అందరివి. సో పిల్లలకి ఇలాగా అప్పుడప్పుడు యాక్టివిటీస్ ఉండాలి స్కూల్లో, అప్పుడే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నిటిపైన. సో మనం కూడా వాటికి ఎంకరేజ్ అనేది చేయాలి. సో ఇలా చేశానన్నమాట. ఫైనల్ లుక్ చూసేయండి మీరు కూడా ఎలా ఉందో. సో కొత్తగా చూసేవాళ్ళు please do like, share and subscribe for my YouTube channel. So ఇలా ఉందన్నమాట. ఇంకా నెక్ చైన్స్ వచ్చేసి నావే వేసేసాను అనమాట. ఇంకా హిప్ బెల్ట్ పెట్టేశాను. సో ఇంకా మంచిగా వెనకాలకి రాలేదు శారీ, అప్పటికే లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా దబదబా పెట్టేశాను.
ఇంకా మెహందీ పైన కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఆమెకి. సో మెహందీ పెట్టేసుకుంది.
ఇంకా మెహందీ కూడా ముందు రోజే వేసేసుకుంది. ఆమెనే అడిగిందనమాట మెహందీ పెట్టుకుంటానని చెప్పి.
ఇంకా ఇలాగ క్యూట్గానైతే రెడీ అయిపోయింది. సో ఆమెను రెడీ చేసి స్కూల్లో దింపేసి వచ్చేసాను నేను. వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి నేను కూడా వెళ్ళాను అనమాట. సో 12:30 వరకు రమ్మన్నారు పిక్ చేసుకోవడానికి. నేను 11కి వెళ్ళాను అనమాట. అంటే కాసేపు ప్రోగ్రామ్ కూడా చూసినట్లుంటుంది అని చెప్పి సో వెళ్ళాను. సో చూసేయండి ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు. ఇంకా స్కూల్కి వెళ్ళాను. పిల్లలు ఇలాగా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వరకు రెడీ అయ్యారనమాట గెటప్స్. సో ఇంకా వాళ్ళ మేడమ్స్ వచ్చేసి ఫొటోస్ అయితే దిగారనమాట ఇక్కడ. సో ఇంకా నేను కూడా వెళ్ళి నేను కూడా ఫొటోస్ దిగాను. పిల్లల్ని కూడా కొంచెం వీడియో తీసుకున్నాను. సో ఎలాగా రెడీ అయ్యారు అని చెప్పి. సో అంతే అనమాట. సో వీళ్ళే అనమాట మా చుట్కీ పాప బెస్ట్ ఫ్రెండ్ ఈమెనే వెంకటేశ్వర స్వామి getup వేసుకుంది. అండ్ సైడ్కి వచ్చేసి సోదమ్మ getup వేసేసుకుంది అనమాట. నేను ఫస్ట్ సోదమ్మ getup అనేసి అనుకున్నాను. మేడం వచ్చి ఫస్ట్ వెజిటేబుల్ సెల్లార్ లాగా రెడీ చేయండి అనేసి అన్నది. మళ్ళీ ఏమైంది, godadevi లాగా చేయండి అని చెప్పేసి మళ్ళీ చెప్పింది అనమాట. సో అందుకని చెప్పి ఆ godadevi లాగా ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ వచ్చేసి సాంగ్స్ పాడుతున్నారు ఇద్దరు కలిసి, ఐగిరి నందిని సాంగ్ పాడుతున్నారు. సో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది సాంగ్స్, డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది మా పాపకి.
శైలసుతే సురధరవర్షిణి దుర్ధరవర్షి దుర్ముఖవర్షి.